మా జిమ్సన్ నెల్లూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి మా తమ్ముడు అనిల్ యాదవ్కి ఒక చిన్న సూచనతో నీ వీడియో రికార్డ్ చేస్తున్నాను మా అనిల్ యాదవ్ గారు పొలమని మన రెచ్చిపోయేవాడు ఏ మైక్ పెట్టుకుని ఆ మైకంతా దడిచిపోయినా మాట్లాడేసేవాడు తన లాలాజలంతో ఆ ఎదురుకుంటూ ఉన్న పవన్ జర్నలిస్టులు పరుగులేసేవాడు మాట్లాడేవాడు నీటి నోటి బారుదలబారు శాఖ మంత్రి ఏ మన తొడంతా పుచ్చిపోయేదాకా తొడ కొట్టుసుకున్నాడు దమ్ముంటే నారాయణ గారిని నెల్లూరు రమ్మనండి నన్ను ఓడించండి అన్నాడు బాబు అనిల్ నారాయణ గారు నెల్లూరు వచ్చారు నువ్వు ఇప్పుడు నేను రాలుసుకోవాలండి నర్సరాపేట రావాలా నీకు చెప్పాను స్టార్టింగ్ నుంచి ఒరే వెంకటరావు ఎగిరెగిరి పడకరా నువ్వు అని జగన్ రెడ్డి సొంత తల్లిని చెల్లిని బయటకి ఎంటేసాడ్రా నువ్వెందుకురా నీటి పారుదల శాఖ మంత్రి నోటి పారుదల శాఖ మంత్రిగా పేరు తెచ్చుకోండి ఎందుకు తమ్ముడు అన్న ఒక అన్నగా నీకు బుద్ధి చెప్పానా లేదా ఇప్పుడు చూడండి నీ బతుకేమైపోయిందో నీ ఒక్కడదే కాదు మొత్తం వైసీపీలో ఉన్న చాలా మంది బతుకంతే మా కోడిగుడ్డు మంత్రిగాడు ఏమైపోవడం తెలియదు మొత్తం ఏ పేరు నాని రిటైర్ అయిపోయినట్టే కొడాలి ముందలేదు తెలియదు మా అన్నకి కొడాలన్నకి కాబట్టి అందుకే ఇప్పటికీ చెప్తున్నాడు వైసీపీ వాళ్ళకి జగన్ను చూసి రెచ్చిపోకండి రెచ్చిపోయి ఇతర పార్టీల మీద నోరు పారేసుకోకండి నోరు పారేసుకుంటే మిమ్మల్ని తీసుకెళ్ళి ఎలాడు తుప్పలు ఇసిరెత్తాడు జగన్ అన్న ఇసిరెత్తే మిమ్మల్ని కాపాడడానికి ఎవరు ఉన్నాడు బాబు కాబట్టి నాయకత్వానికి నాయకులకి విలువ ఇవ్వాలన్నా నాయకత్వాన్ని నిలబెట్టాలన్నా అది ఒక నార చంద్రబాబు నాయుడు గారికి చెల్లింది కాబట్టి ఈసారి ఎవరన్నా ఎవరన్నా విమర్శించేటప్పుడు ఇగో ఈ మా జిమ్సన్ అనిల్ గారిని చూసి మా అనిల్ యాదవ్ తమ్ముడిని చూసి మీ అందరూ కూడా ఒకటి ఒకసారి ఆలోచించమని మీ అన్నలుగా మహాసేన నుంచి అలాగే తెలుగుదేశం నుంచి మీ అందరికి కూడా ఈ ఉచిత సలహా ఇస్తున్నారా అబ్బాయి జై భీమ్ జై భీ భీం జై తెలుగుదేశం జై చంద్రబాబు జై లోకేష్ అన్న